హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎండాకాలం వచ్చింది కదండి, చాలా వేడిగా ఉంది. ఇటువంటి సమయంలో చల్ల చల్లగా మంచి జ్యూస్ తాగాలనిపిస్తుంది. అందుకనే నేను ఈరోజు water melon juice ఎలా చేయాలో నేను చూపిస్తున్నానండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. నిజంగా నేను చెప్పిన మసాలా పౌడర్లు వేసి చేయండి, చాలా హెల్తీగా ఉంటుంది. అది కూడా కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేను వాటర్ మెలన్ తీసుకున్నానండి. మనం తీసుకున్న వాటర్ మెలన్ అనేది చాలా తీయగా ఉండేటట్టుగా చూసుకొని తీసుకోవాలండి. దీనిని శుభ్రంగా కడిగి మధ్యకి నేను కట్ చేస్తున్నానండి. ఈ విధంగా చూడండి, లోపలంతా రెడ్గా ఉంది కదా, చూస్తుంటే ఇలాగే ముక్కలు కట్ చేసుకొని తినేయాలనిపిస్తుంది కదా. కానీ పిల్లలు ఇలా ఇస్తే తినరు కదా, వాళ్ళకి జ్యూస్గా చేస్తేనే తింటారు. అందుకనే ఈ విధంగా కట్ చేసుకోవాలి ముక్కల కింద. వాటర్ మెలన్ ముక్కలు కట్ చేసుకోవడం చాలా కష్టం అనుకుంటారు. నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి, చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. చాలా తొందరగా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. చూడండి, నేను ఇక్కడ హాఫ్ వాటర్ మెలన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా పెద్దగా ఉన్నా పర్వాలేదండి ముక్కలు, ఎందుకంటే మనం దీనిని మిక్సీ చేస్తాం కదా, అందుకని. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న వాటర్ మెలన్ ముక్కలని వేసుకోవాలండి. వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు లోపల ఉన్న గింజలను మాత్రం తీసేయండి. ఎంత తీసినా కొంచెం వస్తాయనుకోండి, కానీ గింజలను తీసేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా జ్యూస్గా తయారు చేసుకోండి. దీనిని ఫిల్టర్ చేసే అవసరం లేదండి, డైరెక్ట్గా మనం గ్లాస్లో పోసేసుకోవచ్చు. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ చేసేయండి, కిందనే ఉంది కదా సబ్స్క్రైబ్ బటన్, క్లిక్ చేశారా? ఓకేనండి. ఇప్పుడు నేను రెండు గ్లాసుల్లో నేను చేస్తున్న వాటర్ మెలన్ జ్యూస్ని నింపేశాను. తర్వాత దీంట్లో మనం వేయాల్సింది ఒక టీ స్పూన్ షుగర్ అనేది నేను వేసానండి. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు తీపిని ఇష్టపడతారు, అందుకని. ఒకవేళ మీరు స్కిప్ చేయాలంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత చాట్ మసాలాని ఒక టీ స్పూన్ అనేది వేయండి, చాలా బాగుంటుందండి చాట్ మసాలా వేస్తే. తర్వాత బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదండి, దానిని మనం వేసుకోవాలి టేస్ట్ ప్రకారము. ఒకవేళ బ్లాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా మనం వేసుకోవచ్చు. నేను చూపిస్తున్న ఈ జ్యూస్ అనేది fruit juice షాపుల్లో ఏ విధంగా జ్యూస్ ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. ఇంకా నేను ఇక్కడ జీలకర్ర పౌడర్ని కూడా కొంచెం వేసానండి. తర్వాత లెమన్ జ్యూస్ని తీసుకుని దాంట్లో లెమన్ జ్యూస్ని ఎక్కువగా కాకుండా ఒక టీ స్పూన్ మాత్రం మనం వేసుకుంటే బాగుంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా, తర్వాత మనం వేసుకున్న చాట్ మసాలా ఇవన్నీ కలిస్తే చాలా యమ్మీగా ఉంటుందండి. పెద్ద పెద్ద రెస్టారెంట్లో తర్వాత జ్యూస్ షాపుల్లో ఏ విధంగా తయారు చేస్తారో అదే విధంగా ఉంటుందండి ఈ వాటర్ మెలన్ జ్యూస్ అనేది. నేను వాళ్ళని కనుక్కొని నేను ఈ రెసిపీ అనేది చేస్తున్నానండి. తర్వాత మింట్ లీవ్స్ని కొంచెంగా వేసి తర్వాత మనము వాటర్ మెలన్ ముక్కల్ని ఈ విధంగా పెడితే చూస్తే ఎలా ఉందండి? రెస్టారెంట్లో తర్వాత జ్యూస్ షాపుల్లో ఏ విధంగా ఉంటుందో జ్యూస్ అదే విధంగా ఉంది కదా. మరి మనము మన ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో జ్యూస్ని తయారు చేసుకుని మన ఇంట్లోనే మనం పిల్లలందరితో ఎంజాయ్ చేద్దామా? మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్.